శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మీరు చూస్తున్నది భైరవ వశీకరణం. ఈ ఒక్క మంత్రం చాలు, మీ జీవితం మారిపోతుంది. ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే, మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే, స్త్రీ లేదా పురుష ఎవరైనా సరే, కేవలం 3 రోజుల్లోనే మీ వశం అవ్వడం అనేది జరుగుతుంది. అటువంటి శక్తివంతమైన భైరవ వశీకరణం కేవలం 3 రోజుల్లోనే మీకు ఫలితం రావడం జరుగుతుంది. అక్కడక్కడ మోసపోయి యూట్యూబ్లో చూసి మోసపోయిన వాళ్ళ గురించి ఈ వీడియో చేస్తున్నాను. అమ్మ, మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని సమాచారం కోసం నేను మీకు అందుబాటులో ఉంటాను. నేను మీ గురూజీ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. హరి ఓం.